నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 213. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ప్రార్థన సమయంలో హృదయం లేని పదాలు కాదు, పదరహిత హృదయం కావాలి. ప్రార్థన సమయమందున ప్రతి ఒక్కరికి తలచ హృదయము లేని పదములు కాదు, పదరహితమైన హృదయము పావనమ్ము. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.